అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Surah Ar Raad ఆయతు 19 నుండి 29 వరకు. నీ ప్రభువు నీపై అవతరింపజేసిన వాణి సత్యమని గుర్తించినవాడు, గుర్తించని అంధుడు ఒకటే అవుతారా? విఘ్నులే మా హితోపదేశాన్ని గ్రహిస్తారు. ఆ విఘ్నుల జీవన సరళి ఇలా ఉంటుంది. వారు అల్లాహ్తో చేసిన ప్రమాణాన్ని నెరవేరుస్తారు. దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ భంగపరచరు. స్థిరంగా ఉంచాలని అల్లాహ్ ఆదేశించిన సంబంధాలను స్థిరంగా ఉంచుతారు. వారు తమ ప్రభువుకు సదా భయపడుతుంటారు. కఠినంగా కర్మ విచారణ జరుగుతుందేమోనని భయపడుతుంటారు. తమ ప్రభువు ప్రసన్నత ఆశిస్తూ సహనంతో వ్యవహరిస్తారు. అదీగాక వారు ప్రార్థనా వ్యవస్థ నమాజ్ను స్థాపిస్తారు. మేము ప్రసాదించిన ఉపాధి నుండి సత్కార్యాల కోసం రహస్యంగానూ బహిరంగంగానూ ఖర్చు పెడతారు. చెడును మంచి ద్వారా నిర్మూలిస్తారు. అలాంటి వారికే పరలోక స్వర్గసీమ ఉంది. శాశ్వత నిలయాలుగా లభించే స్వర్గవనాలలో వారు ప్రవేశిస్తారు. వారి తాత ముత్తాతలు, తల్లిదండ్రులు, భార్యాపిల్లల్లో సజ్జనులైన వారు కూడా స్వర్గప్రవేశం చేస్తారు. అప్పుడు నలువైపుల నుండి ఎందరో దైవదూతలు వారిని స్వాగతించడానికి వస్తారు. ఆ దూతలు వారికి స్వాగతం చెబుతూ, మీకు శాంతి కలుగుగాక, మీరు ఇహలోకంలో సహనంతో వ్యవహరిస్తూ సాత్విక జీవితం గడిపినందుకు ఈరోజు దీనికి అర్హులైపోయారు అని అంటారు. ఆహా, ఎంత శ్రేష్టమైనది ఈ పరలోక స్వర్గసీమ! అల్లాహ్తో గట్టి ప్రమాణం చేసి దాన్ని ఉల్లంఘించేవారు, అల్లాహ్ స్థిరంగా ఉంచాలని ఆదేశించిన సంబంధాలను విచ్ఛిన్నం చేసేవారు, ప్రపంచంలో కల్లోలాలు సృష్టించేవారు శాపగ్రస్తులవుతారు. వారి కోసం పరలోకంలో పరమ చెడ్డ నివాసం ఎదురు చూస్తోంది. అల్లాహ్ తాను కోరిన విధంగా కొందరికి ఇతోధికంగా, మరికొందరికి పరిమితంగా ఉపాధినిస్తాడు. వారు ప్రాపంచిక జీవితంలో మునిగి తేలుతున్నారు. కానీ పరలోక జీవితం ముందు ప్రాపంచిక జీవితం మూన్నాళ్ల ముచ్చట మాత్రమే. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, నీ మాట నిరాకరిస్తున్న వారు ఈ మనిషి దగ్గరికి అతని ప్రభువు నుండి ఏదైనా నిదర్శనం ఎందుకు అవతరించదు అని అంటున్నారు. వారికిలా చెప్పు, అల్లాహ్ తాను తలచుకున్న వారిని మార్గభ్రష్టత్వంలోనే పడి ఉండేలా చేస్తాడు. ఆయన తన వైపు మరలే వారికి మాత్రమే తన వైపుకొచ్చే మార్గం చూపిస్తాడు. విశ్వాసుల హృదయాలే దైవస్మరణ వల్ల తృప్తి చెందుతాయి. గుర్తుంచుకోండి, దైవస్మరణ వల్లనే మనశ్శాంతి లభిస్తుంది. సత్యాన్ని విశ్వసించి సదాచార సంపన్నులైన వారు ఎంతో అదృష్టవంతులు. వారికి అత్యంత శ్రేష్టమైన ప్రతిఫలం లభిస్తుంది.